హలో అండి, welcome to YDTV. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. అదేంటో చెప్పనా? సబుదానా కిచిడి, అంటే సగ్గుబియ్యం కిచిడి అండి. అది ఎంత మంచిదో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. సో ఇవాళ కొంచెం వెరైటీగా అదేంటో మనం చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూద్దామా? సో దీనికి కావాల్సింది పొటాటో, 1 పొటాటో అండి. ఆల్రెడీ బాయిల్ చేసి నేను పెట్టాను. కర్రీ లీవ్స్, మిర్చి, క్యారెట్, లెమన్, దీనికి కావాల్సింది పల్లీలండి అండ్ క్యాష్యూస్, జీరా పౌడర్, జీరా వేయించి పక్కన పెట్టుకోండి పౌడర్. అండ్ సగ్గుబియ్యం మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ 4-5 అవర్స్ నానబెట్టుకుని తర్వాత తీసేస్తే మీకు ఇలా రావాలి. 4-5 అవర్స్ తర్వాత మీకు ఇలా వస్తుంది. ఓకే, సో దీనికి కావాల్సిన ప్రాసెస్ అన్నీ మనం తెలుసుకున్నాం కదా. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో ముందుగా ప్యాన్ పెట్టి యాజ్ యూజువల్గా ఆయిల్ని వేసేసి, సో లిటిల్ బిట్ హాట్ అయ్యాక then మనం ఏం చేయాలి, జీరా ఉంటుంది కదా, అది కొంచెం ఇలా వేసేయండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చండి, వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో అయిపోతుంది. చాలామంది ఇప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. ఇది మస్టర్డ్ సీడ్స్ అండి, ఆవాలు. ఇవి మనకి చిటపట్ల అయిన తర్వాత మనం ఎండుమిరపకాయ వేసేసుకుంటాం. చాలా చాలా ఈజీ రెసిపీ ఇది, ఈజీగా అయిపోతుంది. అది మీకు కొంచెం చిటపటం అంటున్నప్పుడు మీరు లిటిల్ బిట్ పసుపు కొంచెం యాడ్ చేసేసుకోండి. నేను ఇప్పుడే పసుపు ఎందుకు యాడ్ చేశాను అంటే మనకి కలర్ బాగా వస్తుంది. అంతా అయిపోయిన తర్వాత కలవదండి సరిగ్గా. సో మనకి మనం ఆయిల్లో వేస్తే మనకి బాగా మిక్స్ అవుతుంది. ఓకే, ఇది కొంచెం హీట్ అయ్యాక జస్ట్ ఒక 2 మినిట్స్ వేసాక మీరు ఏం చేయాలి అంటే జస్ట్ కొంచెం సిమ్లో పెట్టుకుని ఈ కర్రీ లీవ్స్ ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ వేసేసేయండి. ఆ తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చి వేయండి, డైరెక్ట్గా కట్ చేసుకోకుండా ఇలా చీల్చి వేస్తే దాంట్లో మనం ఎలాగో రెడ్ చిల్లీ పౌడర్ వేయట్లేదు కాబట్టి ఈ కారం దానికి సరిపోతుంది. ఎండుకారం మనం వేయట్లేదు కాబట్టి దీంట్లో ఉన్నది సరిపోతుంది. జస్ట్ ఇది కూడా ఒక 2-3 మినిట్స్ ఇట్లా చేసి ఇట్లా కలిపి పెట్టేసేయండి. కొంచెం ఇది బాయిల్డ్, ఇది ఏదైతే ఉందో ఇది బాయిల్డ్ పొటాటో ఒకటి నేను తీసుకున్నాను. ఇది ఆల్రెడీ బాయిల్ చేస్తే మనకి ఈజీ అయిపోతుంది. పిల్లలు మనం స్కూల్ నుంచి రాగానే ఏమేం పెట్టాలి, ఏది పెట్టాలి అని మనం అందరం అనుకుంటూ ఉంటాం కదండి. సో రోజుకొకటి ఇట్లాంటి వెరైటీస్ ఏదో ఒకటి వాళ్ళకి పెడితే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. అండ్ ఇది చాలా ఎనర్జీ కూడా ఉంటుంది, చాలా బలం కూడా. మనం ఆల్రెడీ బాయిల్ చేసేసాం కాబట్టి ఇది ఎక్కువసేపు మనం ఏం వేయించక్కర్లేదు, జస్ట్ ఒక 2 మినిట్స్ వేయిస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనము క్యాష్యూస్ ఉన్నాయి కదండి, క్యాష్యూస్ వేసేసుకోండి. అండ్ కొన్ని పల్లీలు. సో ఇవి ఈ రెండు కూడా వేసేసాక ఒక 2 మినిట్స్ మీరు వేయించుకోండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు, కొంచెమే పడుతుందండి. సో హెల్తీగా కూడా ఇది చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం సాల్ట్ కొంచెం యాడ్ చేద్దాం. ఇప్పుడే ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే సగ్గుబియ్యం వేశాక అది సరిగ్గా మిక్స్ అవ్వదండి, అందుకనే ఇలా వేసేస్తే మిక్స్ అవుతుంది. ఓకే, సో ఇది ఇలా ఉంది. ఇప్పుడు మనం దీంట్లో ఏదైతే మనం ఆల్రెడీ బాయిల్ చేసి సోక్ చేసి బాయిల్ చేసి ఈ సగ్గుబియ్యం ఉంది కదా, ఇలా మనకి ఇలా పొడి పొడిగా రావాలండి. లేకపోతే మనకి ఏమైపోతుందంటే పేస్ట్ లాగా అతుక్కుపోతుంది. సో మనం జాగ్రత్తగా కడిగేటప్పుడు కూడా 2-3 టైమ్స్ బాగా కడిగి వాష్ చేసి అప్పుడు నానబెట్టండి. Then అప్పుడు దానికి ఉన్న స్టార్చ్ ఏదైతే ఉంటుందో అది రిలీజ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం జస్ట్ సిమ్లో పెట్టుకుని ఇది మనం వేసేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఈ ఉప్మాలు ఇవన్నిటికన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ మనం వేయాల్సింది ఏంటి అంటే, ఆల్రెడీ దీంట్లో ఒకటి మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం వేయించిన పల్లీలు ఉంటాయి కదండి, రోస్టెడ్ పీనట్స్ ఉంటాయి కదా, అది వేయించేసేసి దాన్ని గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పౌడర్ నేను ఆల్రెడీ నా పక్కన పెట్టుకున్నాను. సో అది కనుక దీంట్లో స్ప్రింకిల్ చేయాలి. ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది చాలా దీనికి యాడ్ అవుతుంది. సో ఒకసారి మనం ఆ పౌడర్ వేసేద్దాం. చూసారా, ఇది వేయించిన పౌడర్. ఇది అయ్యాక మనం ఏదైతే ఇది నేను చెప్పాను కదండి, వేయించిన జీరా పౌడర్, సో ఇది కూడా కొంచెం ఒక పించ్ యాడ్ చేసుకోండి.
ఓకే అండి, సో ఇది మీరు యాడ్ చేసుకున్నాక మీకు ఇలాగే పొడి పొడిలాడుతూనే రావాలండి, లేకపోతే పేస్ట్ అయిపోతే కనుక దానికి టేస్ట్ రాదు అండ్ అతుక్కుపోతుంది. సో మనం ఇక్కడే యాక్చువల్గా చాలా జాగ్రత్తగా చేయాల్సింది ఏంటి అంటే, సోక్ చేసుకునేటప్పుడే 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఆ తర్వాత మినిమం 4 అవర్స్ అయినా నానబెట్టుకోండి. సో ఓకే అండి, నౌ లాస్ట్గా మనం చేయాల్సింది ఏంటి అంటే కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేసేయండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఓకే, పైన little bit of coriander leaves, కొత్తిమీర వేసేసేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఓకే, సో ఒక 2 మినిట్స్ మనం ఇలా ఉందాము. స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసాక ఒక్కసారి లిటిల్ మనకి లెమన్ ఉంది కదండి, జస్ట్ పైనుంచి ఒకసారి ఇచ్చేయండి. లెమన్ ఇలా కలిపెట్టండి, అంతే, రెసిపీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఓకే, చూసారా అండి ఎంత బాగుందో రెసిపీ, ఎంత కలర్ఫుల్గా ఉందో మీరే చూసారు కదా. చాలా చాలా యమ్మీగా ఉంది. నాకైతే చూస్తూ చూస్తేనే నోరు ఊరిపోతుంది. మరి మీ అందరికీ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి ప్లీజ్ చెప్పండి. ఇది టేస్ట్ ఎలా ఉందో ఏంటో అనేది మీ కామెంట్ సెక్షన్లో నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనా? సో ఒక్కసారి దీన్ని టేస్ట్ చేసి నేను ఒకసారి మీ అందరికీ చెప్తాను. చాలా చాలా హాట్గా ఉంది.
నోరు కాలిపోతుందేమో అని భయం వేస్తుంది. 1 minute. ఇంకేం కావాలండి, సూపర్, నిజంగా సూపర్. మీరు ట్రై చేశాక మీరు కూడా ఆహా అంటారు. చూడండి, అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, చాలా యమ్మీ యమ్మీగా ఉంది. సో ఇలాగే మీ ముందు మళ్ళీ మళ్ళీ నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు నేను వస్తాను. సో అంటిల్ then, నేను Shweta signing off. Bye bye.